నిన్న ప్రవీణ్ వచ్చినారు ఇక్కడికి, ఎవరు లేరు ఆ అబ్బాయి వెంట, ఒకడే తిరిగినాడు పోయినాడు, మంచిది. నేను మీకు చెప్తా ఉన్నా, ప్రవీణ్ ఇక్కడికి వచ్చినప్పుడు రేపొద్దున ప్రవీణే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అవుతాడు, అది కూడా చెప్తా ఉన్నా. ప్రవీణే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మిస్టర్ ప్రవీణ్ కుమార్ రెడ్డికి శుభాకాంక్షలు, నువ్వే అభ్యర్థి అవుతావు నాయనా, welcome welcome to election. ఆ అబ్బాయి ఇక్కడికి వచ్చినప్పుడు, క్యాన్వాస్కి వచ్చినప్పుడు మీరు ఎవరైనా రాచమల్లు ఇంత మనకు చేసినాడు కాబట్టి అబ్బాయితో మాట్లాడితే ఎక్కడ నేను బాధపడతానని చెప్పి ఆ అబ్బాయిని అమర్యాద చేయొద్దు. సాధారణంగా మార్కెట్లోకి ఆహ్వానించండి, నమస్కారానికి ప్రతి నమస్కారం చేయండి, చక్కటి టీ ఇవ్వండి, మంచి నీళ్ళు ఇవ్వండి. ఆ పిల్లకాయ మాట్లాడినప్పుడు తప్పకుండా అన్న అని చెప్పి గౌరవప్రదంగా పంపించండి. ఆ తర్వాత మంచి వైపే నిర్ణయం తీసుకోండి, చెడు వైపు మాత్రం నిర్ణయం తీసుకోవద్దని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మనస్ఫూర్తిగా మీకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీకు ఈరోజు ఐడెంటిటీ కార్డు ఇచ్చినందుకు మీరు ఎంత సంతోషపడతా ఉన్నారో అంతకు రెండింతలు మూడింతలు నేను సంతోషపడతాననే విషయాన్ని మీకు తెలియజేస్తూ సెలవు.